నేను doctor Ramana Raju, senior ayurvedic consultant, Medi nine Ayurveda hospital. మనం ఈరోజు చాలామంది ఎదుర్కొంటున్న సమస్య అలర్జీ. ఈ అలర్జీ అంటే ఏంది, అది ఎన్ని రకాలుగా ఉంటుంది, వాటి లక్షణాలు ఏంటి, ఆయుర్వేద మరియు పంచకర్మ చికిత్సా పద్ధతులు ఎలా ఉంటాయి, వీటి గురించి మనం తెలుసుకుందాం. ఫస్ట్ అలర్జీ అంటే ఏంటంటే, ముఖ్యంగా మనకు ఎటువంటి హానికరం కాని పదార్థాలను నోటి ద్వారా లోపలికి తీసుకున్నా, ముక్కు ద్వారా పీల్చినా, చర్మానికి తగిలినప్పుడు అవి ఎటువంటి హానికరం కాకపోయినా మన ఇమ్యూన్ వ్యవస్థ ఏదైతే ఉందో, మన వ్యాధి నిరోధక శక్తి ఏదైతే ఉందో, ఆ హా ఎటువంటి హార్మ్ఫుల్ కాని వాటికి కూడా అతిగా స్పందించి కొన్ని లక్షణాలు కలుగు చేయటాన్ని మనం అలర్జీ అంటాం. అంటే ఇది ఎందువల్ల వస్తుంది అంటే, మన వ్యాధి రోధక వ్యవస్థ లేదా ఇమ్యూన్ సిస్టమ్ హైపర్ సెన్సిటివిటీ అంటే అతి సున్నితత్వం ఎవరికైతే ఉంటుందో వారికి ఈ సమస్య వచ్చే అవకాశం ఉంటుంది. మనం జనరల్గా మనం మన చుట్టుపక్కల వాళ్ళని కూడా గమనిస్తుంటాం. అతి సున్నిత మనస్కులు, అతి అతి సున్నితత్వం ఎక్కువ సెన్సిటివ్, హైపర్ సెన్సిటివ్ ఉండే వాళ్ళను మనం ఏదైనా సరే ఒక మాట మాట్లాడినా అది అంత తీవ్రమైనటువంటి మాట కాకపోయినా దానికే అతి ఎక్కువగా స్పందించి ఓవర్గా ఫీల్ కావటం మనం గమనిస్తుంటాం. అదేవిధంగా మన ఇమ్యూన్ సిస్టమ్ కూడా ఎటువంటి హార్మ్ఫుల్ కాని పదార్థాలకు కూడా అతిగా స్పందించి కొన్ని లక్షణాలను ఉత్పత్తి చేయటమే మనం ఈ హైపర్ సెన్సిటివిటీ లేదా అలర్జీ అని చెప్పడం జరుగుతుంది. ఈ అలర్జీ ముఖ్యంగా మనం మూడు రకాలుగా చెప్పుకోవచ్చు. రెస్పిరేటరీ అలర్జీ, నెక్స్ట్ అదేవిధంగా skin allergy, next gastro intestine అలర్జీగా మనం చెప్పుకోవచ్చు. రెస్పిరేటరీ అలర్జీ అంటే మనం చూస్తుంటాం, మనం తుమ్ములు ఉదయం లేచిన మొదలు ఒకటే తుమ్ములు రావటం, నెక్స్ట్ జలుబు రావటం, నెక్స్ట్ అదేవిధంగా దాన్ని నెగ్లెక్ట్ చేయటం ద్వారా అలర్జిక్ బ్రాంకైటిస్ అంటాం. అంటే తుమ్ములు రావటం, దురద రావటం, ఇవన్నీ మనం గమనిస్తాం. వాటిని కూడా మనం నిర్లక్ష్యం చేయటం ద్వారా అలర్జిక్ ఆస్తమాగా మారే అవకాశం ఉంటుంది. అంటే మనకు ఊపిరితిత్తుల్లో కఫం పేరకపోయి ఆ వాయునాళాల్లో పిల్లి కూతలాగా ఆయాసం రావటం, నెక్స్ట్ ఇంకా మనకు కొద్దిగా నడుస్తే ఎక్కువగా ఆయాసం రావటం, దగ్గు రావటం, ఇవన్నీ కూడా చూస్తుంటాం. ఇవన్నీ మనకు రెస్పిరేటరీ అలర్జీ అంటాం. అదేవిధంగా జీర్ణ వ్యవస్థకు సంబంధించిన అలర్జీలో ఏముంటాయి, కొన్ని పదార్థాలు తీసుకున్న వెంటనే ఇమీడియట్గా కడుపు నొప్పి రావటం, వామిటింగ్స్ రావటం, మోషన్స్ రావటం, ఇవన్నీ మనకు జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి అలర్జీగా చెప్పవచ్చు. నెక్స్ట్ మూడవది స్కిన్ అలర్జీ. అంటే చర్మంపై ఏదైనా మనకు పడని ఆహార పదార్థాలు తీసుకుంటే మనం చర్మం పైనంతా కూడా రెడ్గా చీమ కుడితే ఏ విధంగా వస్తుందో అలా దురద రావటం, మంట రావటం, ఇవన్నీ కూడా మనం గమనిస్తాం. వీటితో పాటు కొంతమందికి ఈ పెదిమెలు లావు కావటం, నెక్స్ట్ కండ్లు కూడా ఈ కండ్లు ఐలిడ్స్ కూడా వాపు రావటం, ఇవన్నీ మనం గమనించడం జరుగుతుంది. మొహం కూడా రెడ్గా అయిపోతుంది. మరి వీటన్నిటినీ మనం ఏ బ్లడ్ టెస్టుల ద్వారా మనం తెలుసుకోవచ్చు అంటే ముఖ్యంగా సిబిపి. సిబిపిలో మనకు ఏఈసి అని ఉంటుంది. మనకు ఈ ఇస్నోఫిలిక్ కౌంట్ ఎంత ఉంది అని మనకు తెలుసుకోవచ్చు. అదేవిధంగా అన్నిటికంటే ముఖ్యంగా ఐజీఈ, ఇమ్యూనోగ్లోబులిన్ ఈ అని ఒక టెస్ట్ ఉంటుంది, బ్లడ్ టెస్ట్. ఈ ఐజీఈ ఎక్కువ ఉంటే చాలా టైం వరకు, చాలా కాలం వరకు తగ్గదు. ఇది మెయిన్ స్పెసిఫిక్గా ఐజీఈ అనేది మనకు మెయిన్ స్పెసిఫిక్ అలర్జిక్ టెస్ట్గా మనం చెప్పుకోవచ్చు. ఈ ఐజీఈ ఎక్కువ ఉంటే ఇది మూడు రకాల సిస్టముల పైన ప్రభావాన్ని చూపించవచ్చు. సపోజ్ ఇప్పుడు మనం ఇంతకుముందు అనుకున్నాం స్కిన్ అలర్జీ, దాన్ని మనం అర్టికేరియా అంటాం. ఆయుర్వేదంలో మనం శీతపిత్తం లేదా ఉదర్ధం అంటాం. అదే మన గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ అలర్జీ కూడా తిన్న వెంటనే మోషన్కి వెళ్ళటం, ఇవన్నీ కూడా. నెక్స్ట్ అదేవిధంగా రెస్పిరేటరీ అలర్జీ అంటే తుమ్ములు, జలుబు ఉండటం, ఈ మూడిటిలో కూడా ఐజీఈ ఎక్కువ ఉంటుంది. ఈ మూడు కూడా ఒకరికే ఉండవచ్చు లేదా ఒకదాని నుంచి ఒకటి చేంజ్ కావచ్చు. ఇప్పుడు రెస్పిరేటరీ అలర్జీ ఉన్న వారికి కొద్ది రోజుకు ఈ రెస్పిరేటరీ అలర్జీ తగ్గి స్కిన్ అలర్జీగా మారవచ్చు, స్కిన్ అలర్జీ రెస్పిరేటరీ అలర్జీగా మారవచ్చు. ఈ రెస్పిరేటరీ అలర్జీ మనకు జీర్ణ వ్యవస్థకు సంబంధించి గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ అలర్జీగా మారవచ్చు. కాబట్టి ఇది ఒకదాని నుంచి ఒకటికి మారే అవకాశం ఉంటుంది. మరి జనరల్గా ఈ అలర్జీస్లో ముఖ్యంగా మన బాడీని ప్యూరిఫై చేయాలి. అందుకే మనకు బాడీ డిటాక్సిఫికేషన్ టెక్నిక్స్ అని కొన్ని పంచకర్మ చికిత్సా ప్రొసీజర్స్ ఉంటాయి. వీటినే పంచకర్మ చికిత్సా పద్ధతులు ఉంటాయి. వీటిల్లో వమనం, విరేచనం అనేది ముఖ్యం. ఎందుకంటే కొన్ని మెడిసిన్స్ ఇచ్చి మన బాడీలో ఉండేటటువంటి ఏవైతే డిటాక్స్ ఉన్నాయో, ఆ ట్యాక్సి ట్యాక్సిన్స్ ఉన్నాయో వాటినన్నిటిని కూడా డిటాక్స్ చేసి వాటిని శరీరం నుంచి వామిటింగ్ రూపంలో కానీ లేదా విరేచనం రూపంలో కానీ బయటికి పంపించి ఒక శరీరాన్ని ఒకసారి మనం క్లీన్ చేయటం, మనం ఎట్టయితే బండిని సర్వీసింగ్ ఇస్తామో అదేవిధంగా శరీరాన్ని సర్వీసింగ్ ఇవ్వటాన్నే మనం పంచకర్మ చికిత్సా పద్ధతులు, డిటాక్సిఫికేషన్ టెక్నిక్స్ అంటాం. ఇది చేయటం వల్ల ఏమవుతుందంటే మనకు శరీరం మొత్తం allergies అన్నీ కూడా క్లీన్ అవుతాయి. ది ఇది చేయటం ద్వారా మనకు ఈ respiratory allergy, gastro intestinal allergy, అదేవిధంగా మనకు స్కిన్ అలర్జీ ఇవన్నీ కూడా తగ్గుతాయి. వీటితో పాటు కొన్ని మందులు ఉంటాయి. అవి మనకు రెస్పిరేటరీ అలర్జీ వరకు వస్తే మనకు ముఖ్యంగా హరిద్రాఖండం అని, అదేవిధంగా లక్ష్మీ విలాసరస్ అని, లఘుసూత శేఖరస్ ఇలాంటి మందులు వాడవలసి వస్తుంది. అదేవిధంగా మనకు స్కిన్ అలర్జీ వరకు వస్తే హరిద్రాఖండం, గంధక రసాయనం, మంజిష్టాది కషాయం ఇలాంటివి వాడవలసి వస్తుంది. అదే మనకు జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి allergies వరకు వస్తే మనకు లఘుసూత శేఖర రస్ అని, నెక్స్ట్ ఇంకా మనకు లోకనాథ రస్ అని, నెక్స్ట్ బిల్వాది లేహ్యం ఇలాంటి మందులు వాడవలసి వస్తుంది. ఇవన్నీ మనకు డాక్టర్ల పర్యవేక్షణలో వాడాలి. ఈ మెడినైన్ హాస్పిటల్ అంటేనే మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్, ఇమ్యూనిటీ. అందువల్లనే ఈ allergies లో మెడిసిన్ ఎంత ముఖ్యమో ఎక్సర్సైజ్ అంతే ముఖ్యం, వాటితో పాటు డైటు అంతే ముఖ్యం, ఇమ్యూనిటీని పెంచేటువంటి మెడిసిన్స్, అదేవిధంగా food ఇవి కూడా ముఖ్యం. అందుకే ఈ మెడి అంటే ఈ ఫోర్ పిల్లర్స్ అనేటి మనకు బాగుంటే మనకు ఎటువంటి వ్యాధి కూడా, దీర్ఘకాలికమైన allergies అన్నీ కూడా పూర్తిగా తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా నైన్ అంటే తొమ్మిది రకాల చికిత్సా విధానాలు, ఆయుర్వేద, యోగా, సిద్ధ, Unani, homeo, next naturopathy, నాచ herbal, chiropractice, acupressure, acupuncture ఇవన్నీ కూడా మన దగ్గర అందుబాటులో ఉండటం ద్వారా ఏ సిస్టంలో ఈ వేటికైతే మంచి treatment ఉంటుందో అవన్నీ ప్రొవైడ్ చేయడం ద్వారా తక్కువ టైంలోనే దీర్ఘకాలికమైన వ్యాధులు కూడా తక్కువ టైంలోనే పూర్తి సంపూర్ణ ఆరోగ్యం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే రెస్పిరేటరీ అలర్జీ కానీ, స్కిన్ allergies కానీ, గ్యాస్ట్రో ఇంటెస్టైన్ అలర్జీస్తో బాధపడుతుంటే ఒకసారి మీ రిపోర్ట్స్తో మెడినైన్ ఆయుర్వేద హాస్పిటల్ని సంప్రదించండి. ఇక్కడ తప్పకుండా తక్కువ టైంలోనే సంపూర్ణ ఆరోగ్యం పొందే అవకాశం ఉంటుంది.